నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ కీలక నేత ఎమ్మెల్యే కడియం శ్రీహరి కాంగ్రెస్లో చేరిక వ్యవహారం ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా దుమారం రేపుతోంది. పార్టీని ఆపత్కాలంలో వదిలేసి స్వార్థం కోసం ఇవాళ పార్టీని వీడుతున్నారనేది అటు ఓవైపు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మండిపడుతున్న సమయంలోనే చేరికను ఓవైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఐక్యమత్యం అవుతున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ. మరీ ముఖ్యంగా శ్రీహరి సొంత నియోజకవర్గమైనటువంటి స్టేషన్ ఘన్పూర్లో ఆ పార్టీ శ్రేణుల నుంచి నిరసన వ్యక్తమవుతోంది. రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే ఇవాళ కడియం శ్రీహరి పార్టీ మారేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా ఆయన పైన ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దు అంటూ ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సింగపురం ఇందిర అధిష్టానానికి కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆమె ఇప్పటికే వివిధ మండలాల ముఖ్య నాయకులు కార్యకర్తలతో శుక్రవారమే హైదరాబాద్ చేరుకుని కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షికి కడియం పైన ఫిర్యాదు కూడా చేశారు. దాదాపుగా ముప్పై ఏండ్లుగా శ్రీహరి నియంతృత్వ ధోరణితో పార్టీ ఎంతగానో ఆ నియోజకవర్గంలో నష్టపోయిందని, ఆయన ఇబ్బందులు పెట్టినా పార్టీని కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాము అనేది ఇవాళ ఆమె వైపు నుంచి వ్యక్తం చేస్తున్నటువంటి ఆవేదన. అంతేకాదు, రానున్నటువంటి రెండు రోజుల్లో వేలాది మంది కార్యకర్తలతో నియోజకవర్గ వారీగా మొత్తం కూడా కొంత భారీ బహిరంగ సభ నిర్వహిస్తామంటూ కూడా ఆమె ప్రకటించారు. మరోవైపు పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా కడియం శ్రీహరి చేరికను ఏ విధంగా కూడా వ్యతిరేకిస్తున్నారో అధిష్టానానికి తెలిసే విధంగా ఈ సభ నిర్వహిస్తామంటూ కూడా ఆమె సవాల్ విసురుతున్నారు. సో ఇక కార్యకర్తలు ఎవరు అధైర్య అధైర్యపడొద్దని, తాను అండగా ఉంటానంటూ కూడా ఇందిరా హామీ ఇస్తున్నారు. అయితే ఈ పరిణామాలపైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందని మాత్రం ఇప్పుడు ఇవాళ ఆసక్తికరంగా మారుతుంది. మరోవైపు ఓవైపు కడియం శ్రీహరి చేరికను ఓవైపు బీఆర్ఎస్ పార్టీ కొంత తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఇవాళ తిరుగుబాటు బావుట ఎగరేస్తున్నారు నియోజకవర్గంలో. సో ఎందుకు ఇవాళ కడియం శ్రీహరి వెనకాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా సీనియర్ నాయకులైనా, లేకుంటే సీఎం రేవంత్ రెడ్డి అయినా, లేకుంటే దీపాదాస్ మున్షి అయినా ఇంటికి వెళ్ళి మరి ఆయనను పార్టీలో తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనేది ఇవాళ ప్రధానంగా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఓవైపు సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఆయన ఏమైనా తీసుకొస్తారా, సీనియారిటీ వైజ్గా తీసుకొస్తున్నారా, లేదంటే కనుక బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టేందుకు ఇవాళ సీనియర్లను లాగుతున్నారా? గతంలో కేసీఆర్ ఏదైతే చేశారో అదే వ్యూహం ఇవాళ రేవంత్ రెడ్డి వేస్తున్నారు రాజకీయంగా అనేది చాలామంది విశ్లేషణలు చేస్తున్నారు ఈ చేరికల సందర్భంగా. ఆ యాంగిల్ ఏమన్నా చూడాల్సినటువంటి అవసరం ఉందా? మరి అట్లాంటి సందర్భాల్లో మరి జాయినింగ్స్ చేసుకునేటువంటి సందర్భంగా కొంతమంది కార్యకర్తలైనా ముఖ్య నేతలైనా కనీసం పిలిచి ఈ విధంగా జరుగుతుంది, మా రాజకీయ వ్యూహం ఈ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కలిసి ముందుకెళ్ళని ఏమన్నా కోఆర్డినేషన్ మీటింగులు పెట్టి పెట్టి ఏమన్నా చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? ఏమీ చేయకుండా ఆల్ ఆఫ్ సడన్ గత ముప్పై ఏళ్ళుగా పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని, గతంలో ఇతర పార్టీల్లో రైవలరీగా ఉప్పు నిప్పులా ఉన్నటువంటి ఆ బ్యాచ్లు రెండింటిని వాళ్ళ కలిపి ఆ నేతని వాళ్ళ కుటుంబాలని వాళ్ళ కాంగ్రెస్ పార్టీలకు తీసుకొస్తే గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది జాతీయ స్థాయి నాయకత్వమైనా లేకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రనాయకులు కూడా కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కార్యకర్తలు ప్రతినిత్యం ఆ నేతతోటే కొట్లాడుంటారు. మొన్నటి ఎలక్షన్ అయినా అంతకుముందు ఎన్నికలైనా వరుసగా దాదాపుగా కొన్ని సుదీర్ఘంగా దశాబ్దాల కాలంగా ఆ నేతలపైన కొట్లాడి వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి వ్యతిరేకంగా కేసులు పెడితే అనగదొక్కితే కొంత నిలదొక్కుని ఉన్నటువంటి సందర్భంగా ఇప్పుడు వాళ్ళని కాదని కార్యకర్తల అభిష్టానికి వాళ్ళ మనోభిప్రాయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి అభిప్రాయాలు లెక్కేసుకోకుండా ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం కోసం మమ్మల్ని రమ్మన్నారు అంటూ కూడా కడియం శ్రీహరి తాజాగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఈయన ఒక్కడు వచ్చినా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వీక్ చేయాలనే ఉద్దేశమే కనిపిస్తుంది, కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో బలోపేతం అయ్యింది. ఇంకొక విషయం కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానమైనా లేకుంటే స్థానిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిరస్కరిస్తేనే, బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయకపోతేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఆ నేతలనే తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా అది ఖచ్చితంగా పార్టీకి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో అహర్నిశలు కష్టపడి రాత్రనక పగలనక ఆర్థికంగా నష్టపోయి లేకుంటే ఆర్థికంగా పార్టీ కోసం కష్టపడి రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఇట్లాంటి అనేక పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నటువంటి టైంలో అండగా ఉన్నటువంటి కార్యకర్తలకి ఖచ్చితంగా ఇవాళ అధికార ఫలాలు అనుభవించాల్సినటువంటి అవసరం వాళ్ళకుంది. కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళ కూతుర్లు కొడుకులు వాళ్ళని ఇవాళ లైమ్ లైట్లో తీసుకొచ్చి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చే రకంగా ఖచ్చితంగా నేతలు ఆ దిశగా కొంత అడుగులు వేయకూడదని చాలామంది కార్యకర్తల అభిప్రాయం. ఖచ్చితంగా ఈ దిశగానే కాంగ్రెస్ పార్టీ కూడా భవిష్యత్తులో ఆలోచిస్తుందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్స్పెక్ట్ చేస్తారు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. For more videos please watch hashtag.